మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా లడ్డు వివాదం అనేది ఏ స్థాయిలో వివాదంగా మారిందో. ఈ స్థాయిలో వివాదం మారడానికి ప్రధానంగా కారణం వచ్చేసి కల్తీ నెయ్యి వాడారు అని చెప్పేసి ఒక వివాదం. అంటే కల్తీ నెయ్యి వాడటం వల్ల ఈ స్థాయిలో తిరుమల లడ్డు మీద ఇంత వివాదం అయితే చెలరేగింది. ఎంతోమంది భక్తుల మనోభావాలు కూడా చాలా దెబ్బతిన్నాయి. అయితే ఈ సందర్భంగా చాలామంది భక్తులు కానీ టీటీడీకి కొంతమంది ఒక అభిప్రాయాన్ని అయితే చెప్తా ఉన్నారు. ఆ అభిప్రాయం ఏంటి అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం ఇంత పెద్ద దేవస్థానం కాబట్టి నెయ్యి తయారీకి సొంతంగా ఒక డైరీ ఫామ్ ఏర్పాటు చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి వాళ్ళ ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తమైతే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆ పక్క డైరీల మీద వేరే డైరీల మీద ఆధారపడటం వల్ల వాళ్ళు నాణ్యమైన నెయ్యి తిరుమల లడ్డూల్లో వాడటానికి వినియోగిస్తారో లేదో తెలియదు. కానీ అదే కనుక తిరుమల తిరుపతి దేవస్థానం కనుక ఒక సొంత డైరీని డైరీ ఫామ్ని ఏర్పాటు చేస్తే కల్తీ జరగకుండా స్వచ్ఛమైన నెయ్యిని లడ్డూల్లో వాడవచ్చు అని చెప్పేసి ఒక అభిప్రాయాన్ని అయితే వ్యక్తమైతే చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా చాలామంది కూడా గోవుల్ని తిరుమల తిరుపతి దేవస్థానానికి శ్రీవారి సేవకి ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అందులో భాగంగానే బీసీవై పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అని చెప్పేసి ఆయన టీటీడీకి ఒక కీలకమైన విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. నేను స్వామివారి సేవ కోసం ఒక వెయ్యి గోవుల్ని ఉచితంగా ఇస్తాను. ఈ వెయ్యి గోవులతో స్వామివారికి మీరు ఒక డైరీ ఫామ్ని ఏర్పాటు చేయండి, ఆ డైరీ ఫామ్ నుంచి వచ్చిన నెయ్యిని స్వామివారి లడ్డూల్లో వాడండి అని చెప్పి ఆయన ఒక కీలక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఒక రకంగా ఇది ఒక మంచి విషయం. ఎందుకంటే స్వామివారి కోసం దాదాపు ఒక వెయ్యి గోవులు ఉచితంగా ఇస్తున్నప్పుడు టీటీడీ ఇదే మంచి నిర్ణయం, ఇదే ఒక మంచి సమయం. ఎందుకంటే లడ్డూలో కల్తీ జరుగుతుంది అన్నప్పుడు, బయట నుంచి వచ్చే లడ్డూల్లో నెయ్యి కల్తీ ఉన్నప్పుడు ఈ యొక్క విషయాన్ని ఆయన ఇవ్వడం అనేది ఒక మంచి పరిణామం. ఆయన ఇచ్చే ఒక వెయ్యి గోవులను వాడుకొని స్వామివారి లడ్డూలో ఒక మంచి కల్తీ లేని నెయ్యి వాడాలని చెప్పి కూడా మనం కూడా కోరుకుందాం. మరి దీని మీద టీటీడీ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎందుకంటే పక్క డైరీల మీద ఆధారపడితే వాళ్ళు కల్తీ కానీ వివిధ రకాల కల్తీ జరగడానికి అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు టీటీడీ ఒక సొంత డైరీని ఏర్పాటు చేస్తే అది అలా వాటన్నిటిని నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి టీటీడీ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.